భారత గ్రామ నవనిర్మాణ సంస్థ ఆధ్వర్యంలో పిల్లలు బడిలో పెద్దలు పనికి అనే స్లోగన్తో పట్టణంలోని ఇరవై ఎనిమిదవ వార్డుల్లో అవగాహన సదస్సు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బల్దియా చైర్పర్సన్ విజయలక్ష్మి పాల్గొని మాట్లాడుతూ తల్లిదండ్రులు పిల్లలను పనిలో కాకుండా బడిలోకి పంపించాలని, విద్య చిన్నారులకు భవిష్యత్తులో ఎంతో ఉపయోగపడుతుందని, మారి సంస్థ ద్వారా చిన్నారులకు పాఠశాలలో చేర్పించేలా అవగాహన నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు బాలె లత, సరిత, మారి సంస్థ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
దర్శన్, నువ్వు ఒక్కసారి మాట్లాడు, వీళ్ళు ఎవ్వరు లేరబ్బా. అదే మన అదే నువ్వు ఇక్కడ నిలబడి మాట్లాడు, కొంచెం ఇటు జరిగి మళ్ళీ వీళ్ళు ఎవరు లేరు కదా, రిపీట్ అవుతుంది రెండు మీరు ఇద్దరు ఆగు ఒక్క రెండు నిమిషాలు.
పిల్లల్ని రెగ్యులర్గా బడికి వెళ్ళేలా చేయడం జరుగుతుంది. ఈ అంతా కార్యక్రమం కూడా మేము బాలల సంరక్షణ కమిటీ, బాలల సంఘం ఈ రెండు సంఘాల ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు మేము ఈ కమిటీల ద్వారా పిల్లల్ని మన కాలనీ ఉన్నటువంటి ప్రతి పిల్లవాడిని కూడా స్కూల్కు రెగ్యులర్ వెళ్ళేలా చేయడం జరిగింది. కాబట్టి మేము ఒక పది రోజుల క్రితము మన కాలనీ లోపల మేము సర్వే చేయడం జరిగింది. బడి బయట పిల్లల గురించి సర్వే చేయడం జరిగింది. అట్లానే చైల్డ్ మ్యారేజెస్ కూడా ఏమన్నా జరుగుతున్నాయా అన్నది కూడా సర్వే చేయడం జరిగింది. కాబట్టి ఈ సర్వే లోపల ఎలాంటి ఇర్రెగ్యులర్ పిల్లలు లేరు, అలానే చైల్డ్ మ్యారేజ్ కూడా జరగడం లేదు అని తేలింది. కాబట్టి ఈ కాలనీని బాలల స్నేహపూర్వక కాలనీగా ప్రకటిస్తున్నాము. ఇది మెయిన్ ఉద్దేశం మన సంస్థ. అలానే దీంతో పాటు మన ఒక ఇస్లాంపుర వార్డునే కాకుండా ప్రతి మన జగిత్యాల టౌన్లో ఉన్నటువంటి విలేజెస్ కావచ్చు, వార్డ్స్ కావచ్చు, ప్రతి వార్డును ప్రతి కాలనీని చైల్డ్ బాలల స్నేహపూర్వక కాలనీగా ప్రకటిద్దామని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము.
సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన సదస్సుకు ఇచ్చేసినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ విజయలక్ష్మి జయేందర్ రెడ్డి గారికి, అలాగే కౌన్సిలర్స్కి, అలాగే పేరెంట్స్కి నమస్కారాలు. మారి స్వచ్ఛంద సంస్థ బాగా రిస్క్ తీసుకొని బాగా కష్టపడుతుంది. దానికి నన్ను కమిటీ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. దానికి చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే మేము కూడా ఏదైనా సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. మేము కూడా వారికి సహాయ సహకారాలు అందిస్తాం అనుకుంటున్నాము. అలాగే మా వార్డులో ఇప్పటికీ పద్దెనిమిది మందికి సిక్స్ థౌజండ్ డబ్బులు ఇవ్వడం జరిగింది. వాటిని కూడా వాళ్ళ పేరెంట్స్ ఏదో రూపకంగా ఉపయోగించుకుంటూ పిల్లల్ని స్కూల్కు పంపిస్తున్నారు. ఇంకా కూడా పిల్లలు స్కూల్కు వెళ్ళలేదనే బాధ చాలా ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్ ఎన్ని ఉన్నా కూడా, ప్రైవేట్ స్కూల్ ఉన్నా కూడా పిల్లల్ని స్కూల్కు పంపించకపోవడం చాలా దురదృష్టకరం. కాబట్టి పేరెంట్స్ అందరూ గుర్తుంచుకొని దయచేసి పిల్లల్ని మాత్రం స్కూల్కు పంపించాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఎందుకు వెళ్ళట్లేదు అని కారణాలు తెలుసుకొని వాళ్ళని మోటివేట్ చేసి స్కూల్ ముఖ్య ఉద్దేశం పెట్టుకున్నారు. నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఎన్ని స్కూల్ ఎన్ని స్కూల్స్ ఉన్నా కానీ ఇప్పటికీ ఇంకా ఈ జనరేషన్లో కూడా స్కూల్కు వెళ్ళని పిల్లలు ఉన్నారు అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. అలాగే ఈ మారి సంస్థ ఆధ్వర్యంలో స్కూల్కు పంపించి వార్డుని స్నేహపూర్వక వార్డుగా పేర్కొనడం కూడా చాలా సంతోషంగా ఉంది. అంటే ఇంత మొన్న మొన్న మొన్నటి మొన్న ఏడో వార్డును ఏడో వార్డును కూడా చెప్పారు. అలాగే ఈరోజు ఇస్లాంపుర అంటే నిజంగా చూసుకుంటే ఇక్కడ ఏరియా చాలామంది పిల్లలు ఉన్నారు. అలాగే ఇది నిజంగా స్నేహపూర్వక కాలనీగా ప్రకటించడం చాలా మంచి విషయం. ఎందుకంటే ఇక్కడ మొత్తం అందరూ పోతున్నారు అంటే నిజంగా చాలా ఆశ్చర్యకరంగా కూడా ఉంది. అందరినీ మోటివేట్ చేసినందుకు ముందుగా మారి సంస్థకు అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ పిల్లలకు సంబంధించిన ఇవి నాలుగు హక్కుల గురించి తెలియజేయడము, ప్రతి ఒక్కరికి వాళ్ళ ఉద్దేశము వాళ్ళకి తెలియజేస్తూ ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసి స్కూల్కి పంపించడము, అలాగే పిల్లల తల్లిదండ్రులు పిల్లల్ని పోషించలేని పరిస్థితుల్లో వాళ్ళని పనికి పంపించడం ద్వారా వాళ్ళకి జీవనాధారం వెళ్తుంది అనేది కాకుండా వాళ్ళకి సహాయం చేసి ఏదో రకంగా సహాయం చేసి డబ్బుల ద్వారా సహాయం చేసి వాళ్ళకి ఏదైనా జీవనాధారం కల్పించి మరి పిల్లల్ని స్కూల్కి పంపించడం అనేది చాలా సంతోషము. ఇది కంటిన్యూగా రెండు నాలుగు సంవత్సరాల నుంచి నడుస్తుంది. అలాగే ఒక్కొక్క వార్డుకి సంబంధించి అంటే మన జగిత్యాల మూడు ముప్పై ఎనిమిది వార్డులలో ఇప్పటికీ మూడు నాలుగు మూడు వార్డ్స్ పంపించడం జరిగింది. అంటే ఈ స్నేహపూర్వక కాలనీలుగా ప్రకటించడం జరిగింది. ఇంకా ప్రతి వార్డులో కూడా వీళ్ళు సర్వే చేస్తున్నారు. అదే రకంగా సర్వే చేసి ప్రతి వార్డును కూడా పిల్లల వార్డులో కూడా పిల్లలందరినీ స్కూల్కి పంపించే ఉద్దేశం పెట్టుకున్నారు. కాబట్టి వాళ్ళను నిజంగా హృదయపూర్వకంగా అభినందిస్తూ అలాగే వారు చేస్తున్న సేవని పిల్లలకు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రతి వార్డులో చేయాలని కోరుకుంటూ వారికి ఏ ఎలాంటి సహాయం అయినా మేము ముందు ముందుండి చేస్తామని ప్రకటిస్తున్నాము.
మేడం, విద్యా హక్కు చట్టం పిల్లల పాలిట వారం. గట్టి రాజు. విద్యా హక్కు చట్టం పిల్లలు బడిలో పిల్లలు బడిలో.
దెంగినావు అనుకో, ఇంకోసారి వేసేస్తాను.
మళ్ళీ ఇదే గల్లీలో.
మీకు ఫోటోలు కావాలి, మాకు వీడియో కావాలి.